Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడు ఇరవై నాలుగవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే మొట్టమొదటి కార్బన్ ఫైబర్ హై స్పీడ్ రైలును ఏ దేశం ఆవిష్కరించింది? Correct answer China. Carbon ఫైబర్తో తయారు చేసిన ప్రపంచంలోని మొట్టమొదటి ప్యాసింజర్ రైలును చైనా నిర్మించింది. ఇది సాంప్రదాయ రైలు కంటే చాలా తేలికైనది మరియు ఎక్కువ శక్తి సమర్థవంతమైనది. ఇది ఇన్ ఫ్యాక్టరీ టెస్టింగ్ని పూర్తి చేసింది మరియు ఈ సంవత్సరం చివరలో తీర ప్రాంత నగరంలో పనిచేయడానికి సిద్ధంగా ఉందని చైనా రైల్వే కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ అనుబంధ సంస్థ దాని developer Qingdao Sifang rolling stock company తెలిపింది. నెక్స్ట్ వన్ చూద్దాం. రాజీవ్ గాంధీ పౌర అభయహస్తం పథకాన్ని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? Correct answer Telangana. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం స్కీమ్ను రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించారు. ఈ పథకం యూపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులైన ఆర్థికంగా వెనకబడిన విద్యార్థులకు లక్ష ఆర్థిక సాయం అందిస్తుంది. రాష్ట్రంలో సివిల్ ఉద్యోగుల సంఖ్యను పెంచడమే ఈ పథకం లక్ష్యము. అధికార వెబ్సైట్ విడుదలైన తర్వాత అర్హులైన విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన ఆడమ్స్ బ్రిడ్జ్ ఏ రెండు నీటి వనరుల ద్వారా వేరు చేయబడింది? Correct answer Gulf of Mannar మరియు పాక్ జలసంధి. ఇస్రో నుండి శాస్త్రవేత్తలు రామేశ్వర ద్వీపం నుండి మన్నార్ ద్వీపం వరకు కలిపే నలభై ఎనిమిది కిలోమీటర్ల సున్నపురాయి గొలుసు ఆడమ్స్ బ్రిడ్జ్ రామసేతు యొక్క మునిగిపోయిన నిర్మాణాన్ని విజయవంతంగా మ్యాప్ చేశారు. ఈ వంతెన గల్ఫ్ ఆఫ్ మన్నార్ మరియు పాక్ జలసంధిని ఒకటి నుండి పది మీటర్ల లోతు లేని నీటితో వేరు చేస్తుంది. భౌగోళిక ఆధారాలు ఇది రామాయణం మరియు ఇస్లామిక్ పురాణంలో ప్రస్తావించబడినది. పూర్వపు భూ సంబంధమైనదిని సూచిస్తున్నాయి. అయితే ప్రకృతి వైపరీత్యాల కారణంగా పద్నాలుగు వందల ఎనభై నుండి మునిగిపోయింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల కేంద్ర బొగ్గు మరియు గనుల మంత్రి జాతీయ ల్యాండ్ స్లైడ్ ఫోర్కాస్టింగ్ సెంటర్ను ఏ నగరంలో ప్రారంభించారు? Correct answer Kolkata.
కోల్కతాలోని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో నేషనల్ ల్యాండ్ స్లైడ్ ఫోర్కాస్టింగ్ సెంటర్ను కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి ప్రారంభించారు. భూసంకేత్ వెబ్ పోర్టల్ మరియు భూస్ఖలన్ మొబైల్ యాప్ ల్యాండ్ స్లైడ్ ప్రమాద డేటా వ్యాప్తి మరియు అంచనాలను సులభతరం చేయడానికి ప్రారంభించబడ్డాయి. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో స్థాపించబడిన జిఎస్ఐ సర్వేలు మరియు పరిశోధనల ద్వారా భౌగోళిక శాస్త్ర సమాచారం మరియు ఖనిజ వనరుల అంచనాలపై దృష్టి పెడుతుంది. జిఎస్ఐ ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉంది. భారతదేశం అంతటా ఆరు ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. India state of forest report ప్రకారం దేశంలోని మొత్తం అటవీ విస్తరణ శాతం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఒకటి శాతం. Forest survey of India Dehradun మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఒక సంస్థ ద్వైవార్షిక అటవీ విస్తరణను అంచనా వేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురించబడిన తాజా India state of forest report ప్రకారం దేశంలోని మొత్తం అటవీ విస్తీర్ణం ఏడు లక్షల పదమూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు. ఇది దేశ భౌగోళిక ప్రాంతంలో ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఒకటి శాతం. రెండు వేల పంతొమ్మిది నుండి ఐఎస్ఎఫ్ఆర్ ప్రకారం రాష్ట్ర యూటీల వారీగా అటవీ విస్తీర్ణం వివరాలు అనుబంధాలు ఇవ్వబడ్డాయి. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు చెట్ల కవచం ఏడు వందల ఇరవై ఒకటి చదరపు కిలోమీటర్ల మేర పెరిగింది. రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై ఒకటిలో చెట్ల కవర్ను కోల్పోలేదు. అందువల్ల చెట్ల కవర్ కోల్పోవడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను పెంచే ప్రశ్న తలెత్తదు. India state of forest report రెండు వేల ఇరవై ఒకటి మరియు గ్లోబల్ ఫారెస్ట్ వాచ్ డేటా మధ్య వైరుధ్యాలు ఈ రెండు నివేదికలు అనుసరించిన అటవీ విస్తీర్ణ మరియు చెట్ల కవర్ నిర్వచనంలో తేడా వల్ల కావచ్చు. ప్రస్తుతం వాన్ సంరక్షణ్ ఏవం సంవర్ధన్ అధినియం పంతొమ్మిది వందల ఎనభైని సవరించే ఆలోచన లేదు. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్లు రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశం అగ్రస్థానంలో నిలిచింది? Correct answer Singapore. Henley passport index ప్రకారం రికార్డు స్థాయిలో నూట తొంభై ఐదు ప్రపంచ గమ్యస్థానాలకు వీసారహిత ప్రాప్యతను అందించే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్గా సింగపూర్ తన బిరుదును తిరిగి పొందింది. యాభై ఎనిమిది దేశాలకు వీసారహిత ప్రవేశాన్ని అనుమతిస్తూ భారత్ ఎనభై రెండవ స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ద్వారా ప్రతిష్టాత్మక ఒలింపిక్ ఆర్డర్ ఎవరికి లభించింది? Correct answer Abhinav Bindra.
అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ భారతదేశం యొక్క మొట్టమొదటి వ్యక్తిగత ఒలింపిక్ బంగారు పతక విజేత అభినవ్ బింద్రాను ప్రతిష్టాత్మక ఒలింపిక్ ఆర్డర్తో సత్కరించింది. పారిస్ ఒలింపిక్స్ ముగిసే ఒక రోజు ముందు ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగున పారిస్లో జరిగే నూట నలభై రెండవ ఐఓసి సెషన్లో ఈ గుర్తింపు అధికారికంగా అందించబడుతుంది. ఒలింపిక్ ఆర్డర్ ఐఓసి యొక్క అత్యున్నత పురస్కారం ఒలింపిక్ ఉద్యమానికి విశిష్ట సేవను గుర్తిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో జాతీయ ప్రసార దినోత్సవాన్ని ఏటా ఏ రోజున జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ జూలై ఇరవై మూడు. భారతదేశంలో జాతీయ ప్రసార దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై ఇరవై మూడున జరుపుకుంటారు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ప్రారంభమైనప్పటి నుండి దేశ ప్రసార భూభాగం యొక్క పరిణామానికి గుర్తుగా ఉంటుంది. భారతదేశ అభివృద్ధి, విద్యా వ్యాప్తి మరియు సంస్కృతి పరిరక్షణలో ప్రసారం పోషించిన కీలక పాత్రను ఈరోజు హైలైట్ చేస్తుంది. భారతదేశం మరొక జాతీయ బ్రాడ్కాస్టింగ్ దినోత్సవాన్ని జరుపుకుంటున్న జరుపుకుంటున్నందున జాతీయ సమైక్యత, విద్య మరియు పౌర సాధికారత కోసం ప్రసారం ఒక కీలక సాధనంగా మారుతున్న మరియు ఉపయోగపడే భవిష్యత్తును ఇది ఊహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశ జాతీయ పతాక దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ జూలై ఇరవై రెండు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశం బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం పొందడానికి కొద్ది రోజుల ముందు పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున రాజ్యాంగ సభ భారత జాతీయ పతాకాన్ని ఆమోదించినందుకు గుర్తుగా భారతదేశ జాతీయ పతాక దినోత్సవం జరుపుకుంటారు. భారతదేశ ఐక్యత, సమగ్రత మరియు సార్వభౌమత్వాన్ని చిహ్నమైనందున ఈరోజు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉందని ప్రభుత్వ వెబ్సైట్స్లో నో ఇండియా తెలిపింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ భారత హాకీ ప్లేయర్ పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్మెంట్ ప్రకటించారు? Correct answer P R Sreejesh. భారత hockey goal keeper P R Sreejesh రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్ తర్వాత అంతర్జాతీయ హాకీకి వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించాడు. ఈ నిర్ణయం ఒక గొప్ప కెరీర్ ముగింపును సూచిస్తుంది, గణనీయమైన విజయాలు మరియు జట్టుపై శాశ్వత ప్రభావాన్ని చూపుతుంది. రెండు వేల ఇరవై ఆరులో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన శ్రీజే శ్రీజేష్ భారత హాకీ పునరుజ్జీవనంలో కీలక పాత్ర పోషించాడు. బీజింగ్ రెండు వేల ఎనిమిది ఒలింపిక్స్కు అర్హత సాధించడంలో జట్టు వైఫల్యం మరియు రెండు వేల పన్నెండు లండన్లో నిరాశాజనక ముగింపుతో సహా అతని కెరీర్ ఎత్తుపల్లాలను చూపింది. అయితే అతని నాయకత్వం, పట్టుదల తర్వాత ఈవెంట్లో భారత్ ఆకట్టుకునే ప్రదర్శనలు కీలక పాత్ర పోషించాయి. రెండు వేల పదహారు రియో జట్టుకు సా సారథ్యం వహించిన శ్రీజేష్ టోక్యో రెండు వేల ఇరవై ఒకటిలో కాంస్య పతకం సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.